Welcome to Rajaneethi. KCRకు ఆయన కుమార్తె కవిత రాసిన లేఖ తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీలో వారసత్వ పోరు పతాక స్థాయికి చేరిందన్న చర్చ జరుగుతూ ఉంది. మొన్నటి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత, ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో సున్నా చుట్టిన తర్వాత kcr పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు. దాంతో పార్టీలో ktr ఆధిపత్యం నడుస్తూ ఉంది. ప్రభుత్వం మీద దాడి చేయటంలో కానీ, లేదంటే పార్టీ విషయాల్లో కానీ KTRదే పై చేయిగా ఉంది. అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉండటం మూలంగా కవిత వెనక్కి వెళ్ళిపోయింది. అలాగే హరీష్ రావు కూడా వెనకబడ్డారని చెప్పొచ్చు. మొన్న వరంగల్లో జరిగిన టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో, ఆ సభ సందర్భంగా ktr ఆధిపత్యం అనేది పూర్తిగా కనపడింది పార్టీలో. పత్రికలకు యాడ్లు ఇచ్చే విషయంలో కావచ్చు, లేదంటే ఫ్లెక్సీల విషయంలో కావచ్చు, kcr ktr బొమ్మలే ఉన్నాయి. ఇంకా వేరే వాళ్ళకి అవకాశం వల్ల హరీష్ రావు కానీ కవితకు కానీ ఎవరికి లేదు. అలా ఇవ్వద్దు, ఓన్లీ KTRనే ప్రొజెక్ట్ చేయండి అని అధిష్టానం నుంచి పార్టీ శ్రేణులకు ఆదేశాలు వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ రజతోత్సవ సభ విజయవంతమైన క్రెడిట్ మొత్తం కూడా ktr ఖాతాలో పడిపోయింది. దీంతో హరీష్ రావు, కవిత ఇద్దరు కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారని వార్తలు కూడా వచ్చినాయి. అయితే ఆ తర్వాత హరీష్ రావు అయితే పూర్తిగా తండ్రి కొడుకులతో దూరంగా ఉన్నారు, ఆయన బయటకు వస్తారన్న వార్తలు కూడా వచ్చినాయి. ఆ వార్తలు వచ్చిన తర్వాత హరీష్ రావు ఆ వార్తలను తీవ్రంగా ఖండించారు. kcr నాయకత్వంలో ఎలా పనిచేశానో రేపు ktr నాయకుడైతే ఆయన నాయకత్వంలో కూడా అంతే పనిచేస్తాను, నేను పార్టీని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళనని ప్రకటన చేశారు. ప్రకటన చేసినప్పటికీ లోపల తన రాజకీయ భవిష్యత్తు కోసం మార్గం వెతుక్కుంటున్నట్టుగా చెప్తున్నారు. ప్రచారం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ని చీల్చి కొత్త పార్టీ పెడతారా, లేకపోతే బీజేపీలో చేరతారా, లేకపోతే ktr నాయకత్వంలోనే పనిచేస్తారా అనే చర్చ నడుస్తూ ఉంది. ఇంకోవైపు కవిత కూడా పార్టీలో జరుగుతున్న పరిణామాల మీద అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆవిడ తీహార్ జైల్లో కొన్ని నెలలు గడిపిన తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాక పార్టీలో ఆవిడ ప్రభావం తగ్గిపోయింది. ఆమెను కీలక నిర్ణయాలకు దూరంగా ఉంచాలని kcr ఆదేశించినట్టుగా కూడా ప్రచారం జరుగుతూ ఉంది టీఆర్ఎస్ వర్గాల్లో. ktr సూచన మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. జైలు నుంచి వచ్చాక కవిత కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శల దాడి పెంచారు. చురుగ్గా పార్టీ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకవైపు ktr తానే వారసుడిగా ముందుకు వస్తుంటే నేను కూడా తీసిపోలేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. కవిత హరీష్ రావుల భవిష్యత్ ఏంటి అనే ఒక చర్చ జరుగుతున్న సందర్భంలో కవిత తన తండ్రికి ఒక లేఖ రాశారు. ఆ లేఖ మీద తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. అందులో కొన్ని పాజిటివ్ అంశాలు, కొన్ని నెగిటివ్ అంశాలన్నీ కూడా మెన్షన్ చేశారు ఆవిడేం రాశారంటే, Daddy, congratulations on the success of the meeting. కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినాయి, వాటిని మీకు షేర్ చేస్తున్నాను. రజతోత్సవ సభలో క్యాడర్ చివరిదాకా ఉండి మీ ప్రసంగాలన్నీ కూడా అందరూ శ్రద్ధగా విన్నారు. క్యాడర్ అంతా కూడా బాగా సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. ఆపరేషన్ కగార్ మీద మీరు మాట్లాడటం నాకు నచ్చింది, చాలామందికి కూడా నచ్చింది. కాంగ్రెస్ ఫెయిల్ అని మీరు చెప్పిన తీరు బాగుంది. అదే సమయంలో రేవంత్ రెడ్డిని పర్సనల్గా అటాక్ చేయకపోవటం కూడా మంచిదైంది. ఎందుకంటే అతను మిమ్మల్ని పదే పదే అటాక్ చేస్తున్నా కూడా పర్సనల్గా మీరు అతని పేరు ఎత్తకపోవడం మూలంగా మీరేంటి అనేది ప్రజలకు అర్థమవుతుంది. అయితే తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం, తెలంగాణ గీతం మార్చడం మీద మీరేం మాట్లాడకపోవడం అనేది అసంతృప్తికి గురి చేసింది. ఓవరాల్గా మీ మీటింగ్లో పంచలేదు, ఉర్దూలో మాట్లాడలేదు, మీరు వక్ఫ్ బిల్లు మీద మాట్లాడలేదు, బీసీలకు 42% రిజర్వేషన్ మీద మాట్లాడలేదు, వర్గీకరణ అంశం మీద మాట్లాడలేదు. మళ్ళీ ఇంత పెద్ద మీటింగ్ బాధ్యతలు కూడా పాత వాళ్ళకే ఇచ్చారు. మీరు బీజేపీని విమర్శించలేదు. బీజేపీని విమర్శించకపోవటం మూలంగా భవిష్యత్తులో మీరు బీజేపీతో చేతులు కలుపుతారు అనే ప్రచారం ఒకటి జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో పోటీ, దీని మూలంగా పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే అనే అభిప్రాయం ఒకటి ఏర్పడుతూ ఉంది. తర్వాత ఎంపీటీసీలు జడ్పీటీసీలకు పోటీ చేసే వాళ్ళకి ఇన్ఛార్జీలకు అప్పచెప్పకుండా ఆ బాధ్యత పార్టీ అధిష్టానమే బీఫారాలు పంపాలి, నిర్ణయాలు తీసుకోవాలి. ముందు నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి, మధ్యలో వచ్చిన వాళ్ళని పక్కన పెట్టాలని ఆవిడ రాశారు. అలాగే ధూమ్ధామ్ కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడం మూలంగా బీజేపీకి సహకరించినట్టు అనిపిస్తూ ఉంది. నాకు కూడా అదే అభిప్రాయం ఉంది. ఒక ప్లేనరీ ఏర్పాటు చేసి కార్యకర్తలు నాయకుల అభిప్రాయాలు తెలుసుకుని దాని ప్రకారం పార్టీని నడిపితే బాగుంటుందని చెప్పి ఆవిడ లేఖ రాశారు. మే 2వ తారీఖునే లేఖ రాశారు. అయితే ఆ లేఖ ఇప్పుడు బయటకు వచ్చింది. లేఖ రాసి ఆవిడ అమెరికా వెళ్ళారు. మేబీ 2-3 రోజుల్లో మళ్ళీ తిరిగి వస్తున్నారు. మొత్తంగా పార్టీలో లోపాలు ఏమైనా ఉంటే kcr కుమార్తె కాబట్టి ఆవిడ డైరెక్ట్గా వాళ్ళ నాన్నతో కూర్చొని మాట్లాడవచ్చు. కానీ లేఖ రాశారు. మాట్లాడే స్వాతంత్రం ఉన్నప్పటికీ కూడా లేఖ రాశారు. ఈ లేఖ రాయటాన్ని బట్టి ఏమనుకోవాలంటే, ఒకటి, kcr ఆమెను దూరం అయినా పెట్టుండాలి, లేదంటే అన్నకు పెత్తనం ఇస్తున్నాడన్న మనస్తాపంతో కవితే దూరంగా జరిగారని అయినా అనుకోవాలి. పైగా ఇక్కడ ప్లేనరీ ఏర్పాటు చేసి కార్యకర్తలు నాయకుల అభిప్రాయాలు తెలుసుకోవాలి, తెలుసుకుంటే బాగుంటుందని పేర్కొనటం ద్వారా నాయకత్వం తీరు మార్చుకోవాలని నర్మగర్భంగా చెప్పినట్టయింది. kcr నుంచి కేటీఆర్కి నాయకత్వం మార్పిడి జరిగే సమయంలో బీఆర్ఎస్ పార్టీలో డిస్టర్బెన్స్ ఉంటుందని కాంగ్రెస్ బీజేపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. మరి అదను చూసి సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకునే kcr ఈ సమస్యను ఎలా పరిష్కరించుకుంటారనేది చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.